సార్, ఇప్పుడు మన పెద్దలు చెప్తుంటారు, అంటే ఈ రోజు కష్టపడితే రేపు సుఖపడతామని. కానీ మీరు మాత్రం దానికి రివర్స్లో చెప్తారు, కష్టపడితే కష్టమే మిగులుతుంది, ఏమీ ఉండదు అని.
ఎస్, నిజమే కదా. కోట్లు కావాలంటే మీరు మీరే పరిశోధించుకోండి. ప్రతి నా వీడియోలు చూసేవాళ్ళు ఎవరైనా పరిశోధించుకోండి. కష్టపడిన వాళ్ళంతా ఎలా ఉన్నారు ఇప్పుడు? కష్టంతోనే ఉన్నారు. సులభంగా సంపాదించిన వాళ్ళు ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉన్నారు. కష్టపడితే కష్టం వస్తుందండి, దాంట్లో డౌటే లేదు. కానీ కష్టపడకుండా సులభంగా సంపాదించే మార్గాలు బోలెడు ఉన్నాయి.
అది ఎలా అనేది మాకు కొన్ని టిప్స్ చెప్తే ఫాలో అయిపోతాం.
అది ట్రిప్స్ కాదు, దీంట్లో ట్రిప్స్ అంత లేవు. నీ మైండే దీనికి పని పెట్టు, దీని ద్వారా ఉంది.
ఓకే.
ఈ మైండ్ ద్వారా ఆలోచిస్తే అన్ని సులభ మార్గాలు దొరుకుతాయి, సులభ మార్గాలు దొరుకుతాయి. ఇప్పుడు అంబానీ ఒకప్పట్లో కష్టపడ్డాడేమో, పడి ఉండాడు. బిల్గేట్స్ గారు వీళ్ళంతా ఒకప్పట్లో కష్టపడి ఉంటారు. కష్టపడితే ఉంటే కష్టంతోనే యాభై రూపాయలు వంద రూపాయలు కూడా పనిచేసిన వాళ్ళు వాళ్ళంతా అలా కష్టపడినారు. తర్వాత మైండ్ని ఆలోచించారు, ఎనీ టైం డబ్బుని గురించి ఆలోచించి సులభ మార్గాలు ఎతికారు. ఈరోజు వాళ్ళు వేసే డ్రెస్సులు లక్షలు కోట్లు కదా ఉన్నాయి. వాళ్ళు ఏం కష్టపడుతున్నారు?
అవును.
కోట్లు గంటలకే నిమిషాలకు కోట్లు కుమ్మరిస్తున్నారు. ఎలా కష్టపడినారా? ఇప్పుడు కష్టపడుతున్నారా? దీన్ని ఉపయోగిస్తున్నారు, దేన్నే? మైండ్.
మైండ్.
కాబట్టి నేను పెద్దోళ్ళు పెద్దోళ్ళు మాట సద్యాన్నం మూట అన్నట్టు కూడా చాలామంది చెప్పారు కూడా.
అవును.
అది మూటల ఆ కాలానికి వర్తిస్తుంది, ఈ కాలానికి వర్తిస్తుంది. కష్టపడితే ఏమొస్తుంది అంటే కష్టమే వస్తుంది. నువ్వు కష్టపడుతున్నావు కాబట్టి డైలీ కష్టమే వస్తూ ఉంటుంది నీ దగ్గరికి. బాడీ మొత్తం కష్టపడిపో ఉంటుంది. ఇంట్లోకి వచ్చిన తర్వాత అన్ని కష్టాలు కనిపిస్తుంది. కష్టంతో కూడిన డబ్బులు ఇచ్చాట దాని దాన్ని సరిపడుతూ ఉంటుంది. కాబట్టి సులభ మార్గాలు. చాలామంది అడగవచ్చు ఈ క్వశ్చన్ల మధ్యలో, సార్ ఏ పని చేయకనే ఎలా వస్తుంది సార్ డబ్బు అని క్వశ్చన్స్ అడుగుతారు. మన పని చేయలేదని ఎవరు చెప్పారు? నువ్వు నిద్ర మేలుకునేదే పని కదా. నిద్ర మేలుకోవడం నాలుగు తర్వాత లేమన్నాను కదా. ప్రతి వీడియోలో చాలామంది నేను చెప్తున్నదంతా నాలుగు తర్వాత నిద్రపోకండి అని చెప్తుంటాను. కష్టపడితే ఏమొస్తుందని కష్టం. నాలుగు గంటలకు ఏం మేలుకున్నావు, నువ్వు ఒక పని పెడుతున్నావు, నీ మైండ్కి పని పెడుతున్నావు, మేలుకొని కూర్చొని ఉన్నావు, నువ్వు పని చేస్తున్నావు, మైండ్ ద్వారా ఆలోచిస్తున్నావు, మైండ్ ద్వారా నా ప్రతిదీ సక్సెస్ దారి చూపించుకుంటున్నావు. ఇదంతా పని కదా. పారెత్తుకొని మడకెత్తుకొని దున్నితేనే కష్టమా, లేక పోయి బిల్డింగ్ కడితేనే కష్టపడితే ఆ కష్టమేనా? ఇది పని కాదా? అదేనా పని? ఎవరు చెప్పారు అది అది పని ఇది పని కాదని? ఇది కూడా పని అండి, దానికన్నా ఎక్కువ పని ఇదే.
ఓకే.
నిద్ర మేలుకోవడం పెద్ద పని అండి, అది అంత సులభం కాదు. కావాలంటే మీ బా తల్లిదండ్రులను అడగండి, నిద్ర మేలుకోవడం సులభమా సా సాధ్యమేనా అని. కష్టమాయా అంటారు. ఎందుకంటే అది అలవాటు చేస్తేనే మేలుకునేదానికి పడుతుంది. ఇప్పుడు కూడా నన్ను పరిశోధన పడుతుంది. నాలుగు తర్వాత మాత్రం మూడు గంటల నలభై ఐదు నిమిషాలని నా జీవిత చరిత్ర అది. కానీ తట్టి లేపుతుంది, తట్టి లేపుతుంది, రే అంటది, గుర్తు చేస్తుంది.
ఓకే.
నేను కూడా అప్పుడు ఆలోచిస్తాను, కానీ అప్పుడు ఎంతో నిద్రపోతున్నాం, కష్టంలో ఉన్నామా, ముందు లేసుకొని పని పెట్టుకుందామని కూర్చొని రాసుకుంటా, అఫర్మేషన్ చేసుకుంటా ఇలా. కాబట్టి పొలంలో పోయి కష్టపడితేనే కష్టం కాదు, బిల్డింగ్లు కడితేనే కష్టం కాదు, లేబర్ పనికి పోతేనే కష్టం కాదు. ఈ కూర్చొని చేసేది కూడా చాలా కష్టం.
నిద్ర మేలుకొని మనం తెల్లవారుజామున లేచి కొంచెం ధ్యానం చేయడం, కొంచెం మిర్రర్ వర్క్ చేయడం, ఇవన్నీ కష్టమే కదా. మైండ్ అంటే కష్టం అంటే ఏంది? కూర్చున్న చోట ఫ్యాన్ వేసుకొని ఏసీ వేసుకొని సులభ మార్గంలో చూడండి, ఇక్కడే లాజిక్ ఆలోచించాల్సింది. వాళ్ళంతా నిద్రలేసి పళ్ళుకెళ్ళి కష్టపడ్డారు, రోజంతా కష్టపడ్డారు. నువ్వు తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి సులభ మార్గాన్ని ఎత్తుకోవడానికి ఇంట్లో కూర్చొని నీ మైండ్ ద్వారా పని చేపిస్తున్నావు. దేని ద్వారా? నీ మైండ్ ద్వారా పని చేపిస్తున్నావు, నీ మైండ్కి పని పట్టిస్తున్నావు, మైండ్ని ఆ మైండ్ ద్వారా కొత్త కొత్త సక్సెస్ సాధించడానికి ఆలోచిస్తున్నావు.
మైండ్.
ఇదే అండి పని, సులభ పని. ఇది వచ్చి సులభ మార్గాలు, అది వచ్చి కష్టమైన మార్గాలు.
ఓకే.
కాబట్టి మనం చేస్తున్నది పనే కాబట్టి సులభ మార్గాలను పట్టిస్తుంది. సులభమైన దారిలో ఆలోచిస్తే సులభమైన దారులే కనబడతాయి మనకి. నువ్వు ఏదైతే పదే పదే ఆలోచిస్తావో అది జరగడానికి నిజమవుతాయి.
ఓకే.
నువ్వు పదే పదే ఆలోచించాలి, ఒక్కరోజు కాదు, పదే పదే దేని మీద అయితే ఫోకస్ పెడతావో దా దారి ఏర్పడుతుంది, అది ఆటోమేటిక్ దారి పుట్టుకొచ్చేస్తుంది. పదే పదే ఆలోచించాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్కి పెళ్లి కాని వాళ్ళు ఉంటారు చాలామంది. నాకు పెళ్లి కాలేదు, పెళ్లి కాలేదు, పెళ్లి కాలేదు అని నడుమోగుతూ ఉంటే ఏమవుతుంది? పెళ్లి కాకనే పోతుంది, ఇట్లా ఊక్కుంటానే ఉంటుంది నడు, పెళ్లి కావదు. అట్లా కాదు ఆలోచించాల్సింది. కొత్త మంచి జీవితానికి ఒక అబ్బాయి వచ్చినట్టు, పెళ్ళి అయిపోయినట్టు ఒక డ్రీమ్.
ఓకే.
ఎనీ టైం ఆలోచన విధానాన్ని మార్చాలి. అంత ఇన్నాళ్ళు ఏం చేసావు? పెళ్ళి కాలేదు, నాకు పెళ్ళి కాలేదు, సంబంధం రాలేదు, నాకు రాలేదు అని దీని మీద పడ్డావు కదా, దాన్ని అక్కడికి ఆపేయి, అట్నే టర్న్అవుట్ చేసుకో. కొత్త ఒక అబ్బాయి మంచిని కోరుకున్న దానికన్నా ఎక్కువ లగ్జరీలో ఒక అబ్బాయి వచ్చినట్టు, సంబంధం కుదిరినట్టు, సెట్ అయిపోయినట్టు, మ్యారేజ్ అయిపోయినట్టు, హ్యాపీగా ఉన్నట్టు ఒకసారి పట్టించామా దినమ్మా. ఇన్నాళ్ళు దాన్ని పట్టించినావు కదా, దానికి దీనికి టెస్టింగ్ పెట్టుకోండి కావాలంటే. నేను చెప్తున్నాను కదా ఎగ్జాంపుల్, కావాలంటే ఆలోచించండి. ఇన్నాళ్ళు అలా ఆలోచించిన వాళ్ళు అట్నే దాన్ని అక్కడ పక్కన పెట్టి దానికి ఆ రివర్స్గా పాజిటివ్ ఇలా ఆలోచించు, నీ ఇంటికి సంబంధం రాకపోతే నన్ను అడగండి.
ఓకే.
ఎలా వస్తుందని ఎవరికి తెలియదండి, కానీ ఎలాగైనా వస్తుంది, ఎలాగైనా ఒక దారి పుట్టేస్తుంది. సంబంధం పుట్టుకొచ్చి నీ ఇంట్లో మ్యారేజ్ అవ్వడానికి అవకాశం. దీనికి పని పెట్టించావు కాబట్టి ఈ థాట్స్ నీకు బలంగా లింక్ లీక్ అవుతుంది, అది రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయిందంటే ఆటోమేటిక్గా ప్రకృతిలో కలిసి ఎలాగైనా ఒక మార్గాన్ని సృష్టించబడి నీ ఇంటికి పెళ్లి సంబంధాన్ని దారి చూపిస్తుంది అని సైన్సే చెప్తుంది.
ఓకే సార్, ఇప్పుడు నేను ఇక్కడ కూర్చొని Viswa Money Babu గారి దగ్గర ఉన్న డబ్బు అంతా నాకు వచ్చేయాలి, నాకు వచ్చేయాలి అని రోజు అలా చేసుకుంటూ వచ్చేస్తుందా?
అట్టంత రాదు, అట్ట రాదు. Viswa Money Babu దగ్గర ఉండే డబ్బు ఎలా వస్తుంది? నాకు డబ్బు కావాలి, నేను ఎదగాలి, నేను మంచి కారులో తిరగాలి, నేను మంచి ఇల్లు కట్టుకోవాలి, నేను మంచి నగలేసుకోవాలి, మంచి జీవితాన్ని అనుభవించాలి. పదే పదే ఆలోచన విధానం, ఆలోచన విధానాన్ని ఆలోచిస్తూ దాని మైండ్ని పాజిటివ్గా థింకింగ్ చూసుకొస్తే కొత్త కొత్త వ్యక్తులను కూడా పరిచయం చేసి వెళ్తుంది నీ ఇన్నర్ మైండ్.
ఓకే.
అంటే ఆ డబ్బు కావాలన్నా కదా దానికి సంబంధించిన అవకాశాలను ఏర్పరుస్తుంది అని చెప్తున్నాను. నేను చెప్పలేదు, సైన్స్ చెప్తుంది.
ఓకే.
మార్గాలు ఏర్పడుతుంది, సృష్టించబడుతుంది నీ మైండ్ ద్వారా. ఎలా వస్తుందని ఎవరికి తెలియదు, ఎలాగైనా సృష్టించబడుతుంది. అప్పుడు నువ్వు కావాల్సిన డబ్బులు నీకు అనుకున్న జీవితాన్ని అనుభవించడానికి ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ పోతుంటావు.
ఓకే.
అప్పుడు నువ్వు అనుకున్నాను, అప్పుడు వెనక చూసినావంటే ఆ రోజు నేను బలంగా ఆలోచించినాను కాబట్టి ఇప్పుడు ఇంత స్థాయికి రాగలిగినాను అని. ఇప్పుడు నేను రాలా, వ్యవసాయం చేస్తూ ఆలోచించింది ఇదే, ఎలాగైనా ఇది కాదే, హైదరాబాద్ ఏ మూలలో ఉందే తెలియలేదు, ఇంతవరకు హైదరాబాదే చూడలేదే అనుకున్నా. ఈరోజు హైదరాబాద్ అత్తగారింటికన్నా గొప్ప ఇల్లు అయిపోయింది. హైదరాబాద్ అంటే నాకు అత్తగారింటికన్నా గొప్పది, అంతకన్నా పెద్దది.
ఓకే.
అత్తగారింటికి పదిసార్లు పోతే నేను యాభై సార్లు వచ్చే పరిస్థితి వచ్చింది. ఎప్పుడు చూసినా వస్తే ఎప్పుడు చూసినా పోతూ ఉంటా. ఇదంతా నా మైండ్ ద్వారా ఆలోచించాను వచ్చింది. కాబట్టి కష్టపడితే ఏమొస్తుంది అంటే కష్టాలే వస్తుంది.
ఓకే.
కష్టం అనేది పక్కన పెట్టేయండి, ఇంకా ఆ మాటే వాడకూడదు మనం. కష్టం అనే మాట వద్దు, అది నెగిటివ్, పక్కన తీసేద్దాం. సులభ మార్గంలో ఎదగాలి. నేను సులభంగా సంపాదించుకోవాలి, నేను సులభంగా తినాలి, సులభంగా పోవాలి, సులభమైన డ్రెస్సులు వేసుకోవాలి. ఏదైనా నా జీవితంలో సులభంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, సింపుల్గా ఉండాలి. ఏదైనా నాకు కోరుకుంటే సింపుల్గా వచ్చేయాలి, కోరుకున్నది సింపుల్గా అనుభవించాలి. సింపుల్ సింపుల్సిటీలో ఉండాలి మనం.
Okay. ఓకే.
ఎట్లా ఉండాలి ఆలోచన? సింపుల్గా ఉండాలి. దాన్ని ఎంత కష్టపడేది ఆలోచన విధానం మిమ్మల్ని కష్టపడి ఆలోచించకూడదు, సులభంగానే సింపుల్గా ఆలోచించాలి. అప్పుడు ఆలోచన విధానాన్ని మార్చుకుంటూ పోతే సులభ మార్గాలు వస్తుంది. ఇప్పుడు నేను కష్టపడి సంపాదిస్తున్నాను, నా మైండ్ పది మందికి నేర్పించే శక్తినిచ్చింది, పది మందికి ఉపయోగపడే మాటలు ఇచ్చింది, పది మంది జీవితాలను మార్చగలిగే గొప్ప స్థాయిని ఇచ్చింది. నా క్లాసులు ఉన్నాయి కదా, హైదరాబాద్, విజయవాడ, రాజమండ్రి, వైజాగ్, తిరుపతి, అనంతపూర్, కర్నూలు, ఒంగోలు, బెంగళూరు అన్ని సిటీలు ఉన్నాయి కదా. ఈ సిటీలంతా ఎలా పోగలిగినాను? కష్టపడలే నేను. సులభ మార్గాలు అన్నాను, సులభ మార్గాలు చూపించింది. ఎక్కడ పోయినా నాకు శిష్యులు, ఎక్కడ కూర్చున్నా రెండు మాటలు చెప్తే వాళ్ళ జీవితానికి మార్చే మార్చే స్థాయిని ఇస్తాను, నాకు గురుదక్షిణ ఇస్తారు, నేను హ్యాపీ.
ఓకే.
ఓకేనా?
Okay sir.
కాబట్టి కష్ట మార్గాలు కాదు మనకి. ఇంకా ఎవరైనా సరే నా వీడియోలు చూసేవాళ్ళు ఎవరైనా సరే భయాన్ని తీసేయండి. ఇన్నాళ్ళ వరకు మీ జీవితాలు ఎలా ఉందో పక్కన పెట్టండి. ఇప్పుడు నేను చెప్పినట్టు కొత్త జీవితంలో ఆలోచించండి, కొత్త జీవితం కోసం ఆలోచించండి. ఎప్పుడు పాత జీవితాన్ని ఆలోచిస్తే ఎక్కడేసిన గొంగళ్ళలాగా అక్కడ మిగిలిపోతారు. అందుకే చెప్పేది నేను ఎన్నో వీడియోలో కూడా చెప్తుంటాను, ఇంకటాల నుంచి గుర్తుపెట్టుకోండి. వీలైతే పరిగెత్తండి, లేదంటే నడవండి, లేదంటే పాకులాడితేనే కొంచెం కదలండి. ఒకే చోట్ల మాత్రం కూర్చోకండి. ఒక్కో చోట్ల మాత్రం ఉన్నారంటే ఎక్కడేసిన పురుగులాగా అక్కడే గొంగడిలాగా అక్కడే నిలిచిపోతావు. కాబట్టి వీలైతే పరిగెత్తు, లేదంటే నడు, లేదంటే పాకులాడితేనే కొద్ది దూరం పోవాలి. అప్పుడే నీకు మార్గాలు ఏర్పడుతుంది. కాబట్టి సార్ నాకు బాధలే తీరలేదు సార్, భలే మాట్లాడతారు ఇంకా కూడా నాకు, మా అట్లా బాధలే తీరలేదు తీరలేదు అంటే తీరేది ఎప్పుడు? నువ్వు దాని గురించి ఆలోచిస్తే తిరిగే మార్గాలు ఏర్పడుతుంది. ఓకేనా?
Okay sir.
ఈరోజు అఫర్మేషన్, నేను నా మైండ్ ద్వారా సులభ మార్గాలను ఆలోచించి నా జీవితాన్ని సులభంగా మార్చుకొని హ్యాపీగా ఉన్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money, thank you.
Thank you sir. Thank you so much.